విశాఖ సమీపంలోని భీమిలికి దగ్గరలో ఉన్న ఎర్రమట్టి దిబ్బల గురించి తెలియని వారు ఉండరు. అవి ఎన్నో ఏళ్లుగా కూడా అనేక రకాలైన సినిమాల్లో కూడా వాటిని చూపించడం జరిగింది. అయితే ఎర్రమట్టి దిబ్బలు ఈ రోజు కాదు, పద్దెనిమిది వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అవి భౌగోళికంగా ఏర్పడినవని కూడా పరిశోధకులు చెప్తున్నమాట. అయితే అటువంటి ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి కూడా క్రమేణా అక్కడ నిర్మాణాలు చేపట్టడం, రోడ్ ఎక్స్టెన్షన్ కానీ లేకపోతే ఆక్రమణ గురి గురయ్యే కానీ అవి క్రమేణా కూడా కొద్ది కొద్ది కొద్దిగా కూడా కనుమరుగయ్యే ప్రమాదం కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా వాటిని పరిరక్షించేందుకు విశాఖపట్నంలో అనేక మంది కృషి చేస్తున్నారు. అందులో ఒకరు Andhra university geology retired professor professor Rajasekhar గారు. ఆయన కూడా వాటికి పరిరక్షణలో భాగంగా చాలామందిని కలుపుకుంటూ పోతూ జాతీయ స్థాయిలో కూడా ఉద్యమాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి వీళ్ళు చేసిన కృషి వల్ల అది జాతీయ వారసత్వ సంపదగా కూడా విధంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అలాంటి వారసత్వ సంపదను కూడా ఇప్పుడు కొంతమంది వాటిని పాడు చేస్తున్నారు, ఆక్రమణలు చేస్తున్నారు. మరోవైపు అది వాటి క్రమేణా అక్కడి నుంచి అలాగ కనుమరుగయ్యే ప్రమాదం కూడా పొంచి ఉంది. అట్లా అసలు ఏ విధంగా దీన్ని పరిరక్షిస్తున్నారు, దీని తలగా ఇంపార్టెన్స్ ఏంటి అనేది దానికి సంబంధించి కూడా రాజశేఖర్ గారితో తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి వాటి పరిస్థితి ఎలా ఉంది?
ఆ, ఎర్రమట్టి దిబ్బలు అన్నవి యాక్చువల్గా మనం పేరు చెప్పుకోవాలంటే అవి ఎర్ర ఇసుక దిబ్బలండి. ఎర్ర ఇసుక దిబ్బలు మన అందరికీ తెలిసినట్లంటే మన విశాఖ వాస్తవ్యులకు చాలా అంటే ఇష్టమైన ప్రదేశం అది. Because అది అది యాస్థెటిక్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ అక్కడికి వెళ్ళి వినోదయాత్ర కింద వెళ్తూ ఉంటారు. కానీ దానికి విజ్ఞానపరంగా చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఎందుకంటే ఇది మనకు అంటే వరల్డ్లో గ్లోబల్ క్లైమేట్ చేంజెస్ మన ఎర్త్ హిస్టరీలో చూసే చాలా నంబర్ ఆఫ్ టైమ్స్ జరిగాయి. అంటే ఇందులో మనకు వామ్ క్లైమేట్, కోల్డ్ క్లైమేట్ అని, కోల్డ్ క్లైమేట్లో గ్లేషియల్ పీరియడ్ ఇది. వామ్ క్లైమేట్ సబ్సీక్వెంట్గా టెంపరేచర్స్ క్లైమేట్లో వామ్ అవ్వడం వల్ల మళ్ళీ గ్లేషియర్స్ అన్నీ కరిగి సీ లెవెల్ పెరగడం జరుగుతుంది. కోల్డ్ క్లైమేట్ అప్పుడేమో వాటర్ అంతా సాలిడ్ అయిపోయి సీ లెవెల్ పడిపోతుంది అనమాట. ఇలా జరిగినప్పుడు మనకు చిట్ట చివరిసారిగా ఎర్త్ హిస్టరీలో eighteen thousand five hundred years back మనకు గ్లేషియల్ పీరియడ్ వచ్చిందండి. ఆ టైంలో మనకు విశా ఇది గ్లోబల్ అనమాట, త్రూ అవుట్ the world జరిగిన పరిణామం అనమాట. ఆ టైంలో మనకు విశాఖపట్నం గాన చూసుకుంటే అప్పుడు ఈ గ్లోబల్ అంటే ఈ గ్లేషియల్ క్లైమేట్ చేంజెస్ వల్ల ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రజెంట్ డే ఉన్నటువంటి పొజిషన్ నుంచి సముద్ర మట్టము ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం వెళ్ళింది. అదే వర్టికల్గా ఒక హండ్రెడ్ మీటర్స్ దాని సీ లెవెల్ పడిపోయింది అనమాట. అప్పుడు ఎక్స్పోజ్ అయిన కాంటినెంటల్, దాన్ని కాంటినెంటల్ షెల్ఫ్ అంటాము, అక్కడ ఉన్నటువంటి ఈ శాండ్ ఇదంతా కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రివైలింగ్ విండ్స్ వల్ల లిఫ్ట్ అయిపోయి అది శాండ్ డ్యూన్స్ కింద మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలు ఉన్న ప్లేస్లో పడ్డాయి అన్నమాట. అక్కడ ఇసుక దిబ్బలు ఏర్పడ్డాయి. ఈ అది ఏ విధంగా ఏర్పడతాయంటే గాలి వల్ల అనమాట. ఇప్పుడు కూడా మనం బీచ్లోకి చూస్తే కొన్ని చోట్ల ఇసుక దిబ్బలు ఉంటాయి. ఆ ఇసుక దిబ్బలు కూడా గాలి వల్ల అక్కడ బీచెస్లో నుంచి లిఫ్ట్ అయిపోయి అక్కడ మనకు డిపాజిట్ అవుతాయి. సో ఈ విధంగా డిపాజిట్ అయినప్పుడు ఈ రోజు ఏ విధంగా లైట్ కలర్, అప్పుడు ఎర్రగా లేవు నార్మల్గా. ఇప్పుడు బీచ్ శాండ్లో మనకు ఇసుక దిబ్బలు ఎలా ఉన్నాయో అప్పుడు కూడా అలాగే ఉండేవన్నమాట. సబ్సీక్వెంట్గా మళ్ళీ క్లైమేట్ చేంజెస్ అయిపోయి వామ్ క్లైమేట్ వచ్చి సీ లెవెల్ పెరుగుతూ ఉన్న ఆ పరిణామంలో మనకు క్లైమేట్లో మాన్సూన్స్ అంటే ఈ రెయిన్ఫాల్ ఇవన్నీ రావడం వల్ల ఈ పీరియాడికల్గా వర్షం రావడము, మళ్ళీ సమ్మర్ then rainy season, అలా సీజనల్ వేరియేషన్స్ వల్ల ఈ ఇసుక దిబ్బల్లో ఉన్నటువంటి కొన్ని మినరల్స్, ఇప్పుడు మనం బీచ్లో వైజాగ్లో చూస్తే కానీ కొన్ని లైట్ కలర్డ్ ఉంటాయి, కొన్ని బ్లాక్ ఉంటాయి, కొన్ని పింకిష్ ఉంటాయి, ఇలా అనమాట. ఈ black and pinkish iron bearing, అందులో ఐరన్ కంటెంట్ ఉంటుందన్నమాట. ఈ ఐరన్ కంటెంట్ ఈ వాటర్ యాక్షన్స్ వల్ల జియోకెమికల్గా ఆల్టర్ అయిపోయి ఈ పింక్ కలర్ వచ్చిందనమాట. ఆ విధంగా మనకు ఆల్టరేషన్ ఎంత పరిణామంలో జరిగింది, ఎంత ఇంటెన్సిటీ జరిగింది అనే దాన్ని బట్టి ఆ కలర్లో కొంచెం కొన్ని చోట్ల చాలా రెడ్గా ఉంటుంది, కొన్ని చోట్ల బ్రౌనిష్, అట్లా వేరియేషన్స్ ఇన్ కలర్స్ వచ్చాయన్నమాట. సబ్సీక్వెంట్గా మనకు ఈ ఇది రావడం వల్ల ఏమవుతుందంటే మనకు శాండ్ స్టోన్ అనేది శాండ్ నుంచి ఫామ్ అవుతుంది. అంటే శా ఇసుక రేణువుల నుంచి ఇసుక రాయి ఏర్పడుతుంది. రాయి మనకు తెలిసినట్లు చాలా గట్టిగా, హార్డ్గా, కాంపాక్ట్గా ఉంటుంది. ఈ ఎర్ర మామూలుగా ఇప్పుడు బీచ్లో ఉన్నటువంటి శాండ్ డ్యూన్స్లో ఉన్న ఇసుక అది లూజ్ శాండ్ అనమాట. ఎర్రమట్టి దిబ్బల్లో ఉన్నటువంటి ఇసుక అది లూజ్ శాండ్ కాదు, అట్లానే ఇసుక రాయి కూడా కాదు. ఈ రా శాండ్ నుంచి శాండ్ స్టోన్ ఫామ్ అయ్యే ఆ మెథడ్లో అది ఒక స్టేజ్ ముందుకు వెళ్ళి ఇండ్యూరేషన్ ప్రాసెస్ జరిగి కొద్దిగా కాంపాక్ట్నెస్ వచ్చిందనమాట. ఆ కాంపాక్ట్నెస్ ఈ ఆల్టరేషన్ వల్ల అక్కడ సాయిల్ లాగా ఫామ్ అయ్యి ఇవి ఉండడం వల్ల ఏమవుతుందో అక్కడ అది ఈ మనకు అంటే ప్లాంట్స్ అవన్నీ పెరగడం మొదలెట్టాయి. దానికి ప్లాంట్స్కు ఉన్న రూట్స్లో మన రెయిన్ఫాల్ వచ్చినప్పుడు వర్షం వల్ల వాటర్లో ఉన్నటువంటి కాల్షియం కార్బోనేట్ అంటే అందులో ఉన్నటువంటి ఈ రూట్స్ చుట్టూ, వేర్ల చుట్టూ కాల్షియం కార్బోనేట్ ఫామ్ అయ్యి క్యాల్కేరియస్ కంక్రీషన్స్ అంటూ ఫామ్ అయ్యాయి అనమాట. ఈ క్యాల్కేరియస్ కంక్రీషన్స్ అంటే అబ్సల్యూట్గా కార్బన్ ఫోర్టీన్ డేటింగ్ మెథడ్ ద్వారా దాన్ని డేటింగ్ చేశారు. అది చేసినప్పుడు ఏమవుతుంది, దానికి మనకు around six thousand years age వచ్చింది అనమాట. సో సబ్సీక్వెంట్గా ఇప్పుడు మనం ఆ ఎర్రమట్టి దిబ్బల్లో కింద నుంచి పైదాకా చూస్తే టాప్ మోస్ట్ లేయర్ స్టిల్ అంటే ఇప్పటికి కూడా అది నార్మల్ కలరే ఉంటుంది, ఎందుకంటే అది three thousand years back form అయింది. సో పైన త్రీ థౌజండ్ లేటెస్ట్ నుంచి కిందికి వెళ్ళే కొద్దీ మనకు డిఫరెంట్ కలర్స్లో వేరియస్ ఈ ఉన్నాయన్నమాట లేయర్స్. ఇది ఇది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు ఎర్త్ హిస్టరీలో ఒక పర్టికులర్ పార్ట్ని గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేసే డాక్యుమెంట్స్ అన్నీ ఇందులో ప్రిజర్వ్ అయి ఉన్నాయి కాబట్టి మనం ఇంకా ఫర్దర్గా రీసెర్చ్ చేసి దానిని యొక్క అంటే ఇంకా high resolution and understanding of the earth history అనేది తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి దీనిని మేము దీని విలువ గుర్తించి టూ థౌజండ్ ట్వెల్వ్లో geology I mean geology department Andhra University plus INTACH కలిసి ఒక నేషనల్ సెమినార్ ఆర్గనైజ్ చేసి ఇన్ ఇన్వైటింగ్ ఆల్ అంటే సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ అనమాట.
వాళ్ళందరూ దాని మీద ఒక అవగాహన చేసుకుని దానిని వాల్యూను అంత డాక్యుమెంట్ చేసి దాన్ని మేము Central Government Geological Survey of ఇండియాతో pursue చేసి then వాళ్ళు రియలైజ్ అయ్యి దాన్ని నేషనల్ జియోలాజికల్ మాన్యుమెంట్ కింద డిక్లేర్ చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్లో. మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో సెమినార్ చేసి అప్రోచ్ అయ్యాం, పర్స్యూ చేసాం. టూ థౌజండ్ ఫోర్టీన్లో వాళ్ళు డిక్లేర్ చేశారనమాట. ఆ తర్వాత stay state government land owner కాబట్టి దాన్ని పరిరక్షించాలంటే స్టేట్ గవర్నమెంట్ అవసరం ఉంది కాబట్టి వాళ్ళతో పర్స్యూ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు కూడా దాని విలువ గుర్తించి టూ థౌజండ్ సిక్స్టీన్లో దాన్ని geo heritage site protected area కింద నోటిఫై చేసి దానికి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా దానికి ఎందుకంటే మనకు సిటీకి దగ్గరలో ఉంది, రకరకాల కారణాల వల్ల దానికి చాలా థ్రెట్స్ ఉన్నాయి. అంటే ఈవెన్ అంటే పర్ మనకు ఈవెన్ ఇప్పుడు అది బ్యూటిఫుల్గా ఉంటాయి కాబట్టి చాలా సినిమాలు తీస్తూ ఉంటారు. ఆ సినిమాల గురించి అక్కడ అంటే రోడ్లు వేయడం అవి ఇవి చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. మేము ఎప్పటికప్పుడు వాటిని చూస్తూ పరిరక్షించడానికి ప్రయత్నం చేస్తుంటాం అన్నమాట. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ ఇంకా మిగతావి అంటే మనకు సిటీ దగ్గరలో ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ అని లేకపోతే ఇంకా వేరే ఏదైనా డెవలప్ రోడ్ వైడనింగ్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఇలాంటి వాటి వల్ల చాలా రకాలైనటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అలాగే అంటే టూరిస్టుల వల్ల కూడా, ఎందుకంటే అది చాలా ఫ్రగైల్ అండి, దానికి అంటే కేర్ఫుల్గా అక్కడ ఉన్న దాన్ని ప్రిజర్వ్ చేసుకుంటూ ఈకో టూరిజం లాగా మనం దాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు దాని మీద ఎక్కి దిగి అవన్నీ చేస్తూ ఉంటే అవి పాడైపోతాయి అన్నమాట. అలాగే కొంతమంది అంటే హైడ్ అండ్ సీక్ గేమ్స్ అట్లాంటివి కండక్ట్ చేసేవాళ్ళు, దాని మీద యారోస్ రాసి అది చేసి ఇలాంటి కొన్ని కొన్ని, ఎందుకంటే అక్కడ బాగుంటుంది కాబట్టి ఆ ప్లేస్ అలాంటి వాటికి అనుకూలంగా ఉంది ఉంది అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా ఆ ప్రాసెస్లో వాళ్ళు దాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నామనేది వాళ్ళకి తెలియదు. అందుకని అందరం కూడా అంటే మేము పీరియాడికల్గా రకరకాల అంటే స్టేక్ అంటే మన సొసైటీలో ఉన్న వాళ్ళకి స్కూల్ చిల్డ్రన్ కానీ లేదా మిగతా పబ్లిక్ కానీ అప్పుడప్పుడు తీసుకువెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అవన్నీ ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం అనమాట కాపాడడానికి.
సార్ ఇప్పుడు అది ఏ విధంగా సేవ్ చేయొచ్చు జనరల్గా? ఇప్పుడు అవి వాటి అక్కడ ఇంకా వీటితో పాటు జీవరాశి ఏమైనా మనుగడ సాధిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఒకదాని నుంచి ఇంకో దానికి లింకేజెస్ ఉంటాయండి మనకు. దాన్ని సేవ్ చేయడానికి మేము అంటే స్టేట్ గవర్నమెంట్ హెల్ప్ తోటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. వాళ్ళు కూడా ఎప్పుడు ఏదైనా ఏదైనా అతిక్రమణలు జరిగాయని మేము రిపోర్ట్ చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు అంటే రెస్పాండ్ అయ్యి చర్యలు తీసుకొని వాటిని కాపాడుకుంటూ వస్తున్నాము ఇంతవరకు.
అలా ఎప్పుడైనా జరిగింది సార్? ఇప్పుడు ఇది ఆక్రమణలు అక్కడ ఏదో కట్టారు కదా, అప్పుడు ఏదో మీరు అంతా అప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టుంది కదా గవర్నమెంట్కి.
అంటే డిఫరెంట్ స్టేజెస్లో కొన్ని కొన్ని జరిగాయండి. అంటే ఇప్పుడు సపోజ్ రోడ్ వైడింగ్లో అక్కడ ఎవరో కాంట్రాక్టర్ Cement concrete mixture tower erect చేశారు. మేము వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయంగానే వెరీ నెక్స్ట్ డే తీయించేశారు అనమాట. అలాగే కొన్ని సినిమాలు అక్కడ షూటింగ్ జరుగుతుంది, మేము చెప్పంగానే వెంటనే కలెక్టర్ గారు ఇంటర్వ్యూన్ అయిపోయి తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి అది వెంటనే స్టాప్ చేసి అవి చేశారు. సినిమా వాళ్ళు బ్యూటిఫుల్గా ఉంది కదా అని అక్కడ తీయ వాళ్ళు ఏంటంటే different programs like stunt programs అన్నీ చేయాలి, వెహికల్స్ వెళ్ళాలి కాబట్టి దాని వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు రోడ్డు వేస్తారు అందులో. ఆ రోడ్డు వేసినప్పుడు అది ఫార్మేషన్ డిస్ట్రాయ్ అయిపోతుంది. ఆ విషయం వాళ్ళకు తెలియదు. అందుకనే మనము పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. సో ఇప్పుడు మనం అందరం చేస్తున్న, మీరు చేస్తున్న ప్రయత్నం కూడా మీ ద్వారా కూడా కొంతమందికి దీని ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఆ విధంగా మనం సొసైటీలో ఉన్న అందరి స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా అవగాహన పెరిగితే గాన మనము దాన్ని కాపాడుకోగలము ఎక్కువ కాలం మంచిగా. ఎందుకంటే మనకు ఇప్పుడు తెలిసిన దానికన్నా అందులో తెలుసుకోవాల్సిన సైంటిఫిక్ ఆస్పెక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి.
ఎంత ప్లేస్ ఉంటుంది సార్ మొత్తం అది ఇంచుమించు మీ అంచనా ప్రకారం?
అది టెన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది, టెన్ స్క్వేర్ కిలోమీటర్స్.
ఇప్పుడు అదంతా యాజ్ it is ఉందా, ఏమైనా పాడైంది సార్ అది ఏమైనా?
అంటే ఇలా ఇవన్నీ జరుగుతున్నాయి అంటే యాజ్ it ఈస్గా ఉండే స్కోప్ లేదు. ఎందుకంటే కొంత ఇలాంటివి నేను ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసిన యాక్టివిటీస్ జరిగాయంటే కొంత దాంట్లో మార్పు వచ్చి ఉంటుంది కదా.
పది కిలోమీటర్ల పరిధిలో ఉంది సార్ అంతా అది.
ఎస్, అట్లా
ఇంకేంటి ఇంకేమైనా చేస్తున్నారు సార్ దానికి సంబంధించి పరిశోధనలు ఇంకేమైనా చేస్తున్నారు దాని మీద ఏమైనా?
అది కంటిన్యూస్ ప్రాసెస్ అంటే. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ కార్బన్ ఫోర్టీన్ డేటింగ్ జరిగింది అని చెప్పేసి, అది ఒక డేట్స్ ఇప్పుడు మేము చెప్తున్నవన్నీ మోస్ట్ ఆఫ్ the dates అంటే ఆ ఒక్క కార్బన్ ఫోర్టీన్ డేటింగ్ తప్పిస్తే మిగతావన్నీ కూడా రిలేటివ్ డేటింగ్ అంటాం. అంటే ఇది ఏమో కార్బన్ ఫోర్టీన్ అనే ఒక మెథడ్ ఉపయోగించి అబ్జల్యూట్గా ఒక పర్టికులర్ ఐటమ్ను డేట్ చేశారు, అది ఇన్ని సంవత్సరాలను ఖచ్చితంగా చెప్పొచ్చు. మిగతావన్నీ కూడా అంటే ప్రపంచంలో ఇలాంటివి జరిగిన ఈవెంట్స్ దాన్ని బట్టి ఇది ముందు ఇది వెనక అనేదాన్ని దాన్ని రిలేటివ్ డేటింగ్ అంటాం. ఇప్పుడు నేను చెప్తున్న మిగతా డేట్స్ అన్నీ కూడా రిలేటివ్ డేట్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు top most unit three thousand అంటున్నాం, కింద అదేమో eighteen thousand five hundred years back జరిగిన ఈవెంట్ అంటున్నాం. కానీ ఇక్కడ ఈ eighteen thousand five hundred years back అనేది దేన్ని బట్టి చెప్తున్నామంటే మనకు లాస్ట్ గ్లేషియల్ మ్యాక్సిమా అనే దాని డేట్ మనకు సీ ఫ్లోర్లో ఒక డేటింగ్ దాన్ని బట్టి చెప్తున్నాం అనమాట. సో అదే ఇక్కడే కానీ మనము ఈ ఫార్మేషన్లోనే డిఫరెంట్ లెవెల్స్లో డేటబుల్ వాటిని అబ్జల్యూట్గా డేట్ చేసామనుకోండి, మన లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ హై రెజల్యూషన్లో ఉండి దానికి ఇంకా మనకు అవగాహన పెరుగుతుంది. అలాంటివన్నీ ఇంకా చాలా చేయాలి.
erra matti dibbalu అనేవి కూడా చాలా చారిత్రకమైనవి. అసలు భూ భూమి ఎలాగ ఏర్పడింది అనే దానికి సంబంధించి కూడా ఇటువంటి వాటి వల్ల అంటే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. భూమి ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అయింది, లేకపోతే అంతకుముందు ఎటువంటి పరిస్థితులు ఉండేవి, వాటికి సంబంధించి కూడా ఒక లేయర్ ప్రకారం అక్కడ మనకు తెలుసుకునే మంచి అవకాశం ఉంది. దానికి సంబంధించే అది పద్దెనిమిది వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిందని చెప్పగలుగుతున్నాం. ఇంకా అలాంటి పరిశోధనలు ఎన్నో రకాలుగా చేయొచ్చు. అటువంటి వాటికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి జాతీయ వారసత్వ సంపదను కూడా ప్రతి ఒక్కరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరోవైపు ప్రభుత్వాలు కూడా చాలా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే ఆక్రమణలు రోడ్డు ఎక్స్టెన్షన్లో కానీ లేకపోతే మిగతా ఎవరైనా అభివృద్ధి డెవలప్మెంట్ సంబంధించి ఏదైనా భూ ఆక్రమణకు సంబంధించి ఏం చేసినప్పుడు ఖచ్చితంగా ప్రజలు కాపాడాలి, మరోవైపు ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని వీటిని కాపాడాల్సిన అవసరం ఉంది అని కూడా స్పష్టం చేస్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించి కూడా మేము ప్రతి నిత్యం కూడా దాన్ని పరిశోధన చేస్తూనే ఉన్నాం. అక్కడ ఎటువంటి ఏవైనా ఇబ్బందులు వచ్చినా లేకపోతే ఆక్రమణకు గురైన ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. ఆ విధంగా ఆ జాతీయ వారసత్వ సంబంధాన్ని కూడా మేము పరిరక్షిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. లేని పక్షంలో ఒక మంచి అవకాశం, ఒక పరిశోధనలకి భూమికి సంబంధించి భూమి తాలూకా చరిత్రకు సంబంధించి తెలుసుకునే ఒక మంచి అవకాశం కోల్పోయే ప్రమాదం ఉందని కూడా డాక్టర్ రాజశేఖర్ గారు స్పష్టం చేస్తున్నారు. Video journalist Mukesh Ramu, R T V news, Visakhapatnam.